హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బెండకాయ టమాటా చేస్తున్నాను. బెండకాయ టమాటా కర్రీ ఎలా అంటే పెరుగుతో చేస్తున్నాను ఇది. దీనికి ముందుగా పల్లీలు ఎంపుకోవాలి. పల్లీలు ఎంపుకున్న తర్వాత టమాటాలను పల్లీలు మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పెరుగు కర్రీ చేసేటప్పుడు వేసుకోవాలి అన్నట్టు. తర్వాత ఒక పావున్నర దాకా నూనె పోసుకొని బెండకాయ ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇది టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేస్తే మనం కలిపేటప్పుడు మొత్తం ఇచ్చుకుపోతుంది అన్నట్టు. అందుకే కొంచెం పెద్ద సైజులనే కట్ చేసుకోవాలి. ఇలా అయితే టేస్ట్ బాగుంటుందండి. కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా మంచిగా డీప్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో నేను ఒక 2 పావుల దాకా నూనె పోసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత ఇవి గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి గోలినాక పసుపు వేసుకున్నాను. దీనికి బాగా అవసరం ఏం లేదండి. బెండకాయ టమాటా అంటే ఇది ఒక రకంగా. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పెరిగేసిన తర్వాత దీనికి టేస్ట్ బాగుంది. ఇది మంచిగా గోలనివ్వండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలిన తర్వాతనే పసుపు వేసుకోండి. తర్వాత ఈ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. ఇది గోలేటప్పుడు అన్నీ సిమ్లో పెట్టి చేసుకోండి. నూనె పైకి తేలాలి. పైకి తేలితేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే చిన్నగా గ్యాసు సిమ్లో పెట్టి ఉడకబెట్టిన కూరలు బాగుంటాయి, అందుకే చెప్తున్నాను. రుచికి సరిపడా కారం, ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చు. ఇది కొంచెం మళ్ళీ నూనె పైకి తేలిన తర్వాత గరం మసాలా, అదే నేను ధనియాల పొడి ఇంట్లో రెడీ చేసుకున్నా కదా, అది వేసుకున్నాను. ఇవన్నీ గోలిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇది పల్లీలు కదా, కొంచెం చిక్కబడి గట్టిగా అవుతుంది కనుక వాటరు ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు వేసుకుంటున్నాను నేను పెరుగు. పెరుగు వేసుకుంటే మాత్రం మొత్తం కలుపుకోవాలి, అది ఉండలు ఉండలు లేకుండా కలపాలి. బాగుంటుందండి. ఇలా ఒకసారి కర్రీ ట్రై చేసి చూడండి. ఇంతే. ఇది కూడా నూనె పైకి తేలిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కర్రీ మొత్తం సిమ్లో పెట్టి చేసుకోండి. మార్నింగ్ ఈజీగా అయిపోతుందండి. బాక్స్లో కూడా బాగుంటుంది. ఈవినింగ్ అయినా కూడా పల్లి కదా టేస్ట్ పోతుంది అనుకోవద్దు, అది ఏం ఖరాబ్ కాదు, బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి. ఇది మొత్తం పైకి తేలుతుంది. నూనె ఉడికిన తర్వాతనే కొత్తిమీర వేసుకోండి, మనకు తెలుస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. Thank you for watching.